పద్మావతి విక్కీ దగ్గరికి పాలు తీసుకొని వచ్చి తీసుకోండి పాలు అని చెప్పేసి అయితే తన షర్ట్ మీద వేసేస్తూ అయితే ఉంటుంది. అది చూడగానే పద్మావతి అయితే సారీ అండి, అలా ఒలికిపోతాయని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే భర్త మీద ఇలా పాలు వంపవచ్చా, వంపడానికి గల కారణం ఏమిటి అని చాలా కోపంగా అడుగుతూ ఉంటాడు. అయితే ఇలా వంపటానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటుంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విక్కీ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే నువ్వు నా మీద పాలు వంపావు కదా, దానికి తగిన శిక్ష అయితే ఉండాలి కదా, మరి ఆ శిక్ష ఏంటో తెలుసా మరి అని అడుగుతూ ఉంటాడు. అక్కడ ఉన్న పద్మావతి అయితే తెలియదు అని అంటుంది. అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతిని దగ్గరగా తీసుకొని తీసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ప పద్మావతి సిగ్గుపడిపోతూ ఉంటుంది. అంతలో విక్కీ మరి నీకు శిక్ష విధించాలిగా అంటూ తనని ఎత్తుకుంటూ తనని మంచం దగ్గరికి తీసుకెళ్తుంటాడు. పద్మావతి అయితే విక్కీని అలా చూస్తూ ఉండిపోతుంది. విక్కీ కూడా పద్మావతిని అలా చూస్తూ మంచం మీద పడుకోబెట్టి ఎంతో ప్రేమగా తనకి ముద్దు పెడుతూ ఉంటాడు. పద్మావతి సిగ్గుపడిపోతూ ఉంటుంది. If you like this video, please subscribe my channel.